ఏదైతే సెక్రటరేట్ ఉందో, మీ ఇల్లు ఉందో తాడేపల్లిలో ముట్టడిస్తామని కూడా ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం. అదే ఒక్క వికలాంగుడు కూడా పెన్షన్ తొలగించొద్దని మేము కోరుతున్నాం. అంతేకాకుండా పక్క రాష్ట్రంలో, తమిళనాడు అయినటువంటి పక్క రాష్ట్రంలో ఏదైతే స్థానిక సంస్థల్లో దివ్యాంగులకి ఆ కోఆప్షన్ మెంబర్ గా ఇవ్వాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టం కోసం గవర్నర్ గారు ఆమోదించకపోతే సుప్రీంకోర్టులో కేసేసి ఆమోదింపజేసిన స్టాలిన్ గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు ఇంత తెలివిగల హైటెక్ నాలెడ్జ్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇంతమంది దివ్యాంగుల పట్ల నీకు ఏదైనా ప్రేమ ఉంటే వెంటనే స్థానిక సంస్థల్లో కోఆప్షన్ మెంబర్ గా దివ్యాంగులకి ప్రత్యేకమైన చట్టం చేయాలని కూడా మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో మీరు రాగానే చెప్పారు, మీ మేనిఫెస్టోలో చెప్పారు, ఖాళీగా ఉన్న వికలాంగుల పోస్టులని భర్తీ చేస్తామని. ఏమైంది? రేపటికి ఆయన వచ్చి సంవత్సరం రోజులు గడుస్తుంది. సంవత్సరం అయినా కానీ తన కొడుకు, తను, తన కుటుంబ సభ్యులు, మిగతా నాయకులకి అందరికీ ఉద్యోగాలు ఇచ్చుకున్నాడు. కానీ దివ్యాంగులకి ఒక్క ఉద్యోగం లేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పదివేల పోస్టులు బ్యాక్లాగ్ ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అది కూడా కాకుండా ఈ రోజు సదరం సర్టిఫికేట్ల పేరుతోటి ఏదైతే సదరం సర్టిఫికేట్లు ఇస్తున్నారో వైకల్యంతో కూడుకున్న వాళ్ళకి, మానసిక వికలాంగులు, అదేవిధంగా బ్లైండ్ సోదరులు, మా అంధ సోదరులు, వాళ్ళకు కూడా ఏదైతే పెన్షన్ రాకుండా చేయడానికి ఒక కుట్ర చేస్తున్నారో ఆ కుట్రని కూడా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు దివ్యాంగులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు దివ్యాంగులందరికీ కూడా మాకు ఒక లైఫ్ ఇన్సూరెన్స్, జీవిత బీమాని తీసుకోవాలంటే ఎల్ఐసి వాళ్ళు ముందుకు రావడం లేదు. మీకు వికలాంగులు కదా, మేము మీకు లైఫ్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలని వంకలు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన లైఫ్ ఇన్సూరెన్స్ అంటే జీవిత బీమాని ఒక దివ్యాంగుడిగా మేము బతకడానికి, మా కుటుంబ సభ్యులు హాయిగా మమ్మల్ని చూసుకోవడానికి మాకు కూడా ఒక జీవిత బీమా ఒక ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెట్టి మాకు ఒక పది లక్షల రూపాయలు ఎట్లయితే మిగతా వాళ్ళకి మాకంటే మా కాళ్ళు చేతులు కళ్ళు లేని వారికి ఒక ప్రత్యేకమైన జీవిత బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో ఉండే ప్రతి వికలాంగుడికి ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక పోరాటం చేస్తుంది. రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం తొంభై రెండో సెక్షన్ ప్రకారం దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని ఎవరైనా కించపరిచినా అవమానపరిచినా వాళ్ళని జైల్లో పెట్టాలని ఉంది. మా ఆత్మగౌరవం ఈ రోజు మా పెన్షన్ తొలగిస్తే మా ఆత్మగౌరవం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీదనే మా చట్టం ప్రకారం కేసు ఫైల్ చేసి చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కూడా జైల్లో పెట్టే అవకాశం వస్తుందని మా దివ్యాంగుల సంఘం తరఫున మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్రంలో ఉండే దివ్యాంగులందరూ మేల్కోండి. మన మన పెన్షన్ కోసం, మన ఉద్యోగాల కోసం, మన లోన్ల కోసం, మన ఉపాధి కోసం స్థానిక సంస్థల్లో ఏదైతే నా ఏదైతే కోఆప్షన్ నెంబరు కావాలనుకున్నారో అందరూ కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మీరు ఇచ్చిన ఎన్నికల హామీల్ని వెంటనే అమలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం త్వర ప్రభుత్వం వెంటనే ఈ మూడు జిల్లాలకి ఒక్కొక్క జిల్లా ఆఫీసర్ని నియమించి దివ్యాంగుల సంక్షేమం కోసం వారికి చేపట్టవలసిన కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఆఫీసర్ నియమించి సేవ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు రాజు గారు, తర్వాత మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా గారు రజనీ కుమార్ గారు, ఆదిం ఫకీర్ గారు, మాణిక్యాలరావు గారు, పద్మ గారు, శివ గారు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సదరన్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఈ సదరన్ ప్రక్రియనే కొనసాగించడం జరిగింది. దీన్నే మళ్ళీ రెండు వేల పదిహేడులో ఆన్లైన్ సిస్టమ్ చేయడం జరిగింది. అంటే ఆయన చేసిన ఆన్లైన్ సిస్టమ్ మీద ఆయనకే నమ్మకం లేదా అని ఈ రోజు మేము వికలాంగుల హక్కుల వేదిక చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాం. ఆయన చేసిన సర్టిఫికెట్ ఆయనకే నమ్మకం లేదా, లేకపోతే డాక్టర్లకి నమ్మకం లేదా, లేకపోతే ఆ డాక్టర్లకి ఎంబీబీఎస్ డిగ్రీలు బోగస్ ఎంబీబీఎస్ డిగ్రీలతోటి సదరన్ సర్టిఫికెట్ ఇష్యూ చేశారా వికలాంగులకి అనేది మాకు ప్రశ్నార్థకంగా తయారైంది. ఒక మానసిక వికలాంగుల్ని ఎంత దారుణంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో హింసిస్తున్నారో మీరందరూ వెళ్తే అర్థమవుతుంది. ఆ క్యాంపుకి వెళ్తుంటే టెర్రరిస్టుల కన్నా దారుణంగా మానసిక వికలాంగులు కూర్చోబెట్టి కుటుంబ సభ్యులు కూడా దగ్గర రానివ్వకుండా, ఒరే నువ్వు అలా చేయి, నువ్వు ఎలా చేయి అంటే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళ మాటలు రాని మానసిక దివ్యాంగుల పట్ల చాలా నిరంకుశ వైఖరి ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవ్వరూ అడిగేవాళ్ళు లేరు. ఎంత దారుణంగా ఉన్నదంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ రోజుని ఐసీయూలో ఐసీయూలో ఏసీలు లేకపోయినా సరే మాట్లాడేవాడు ఎవడూ లేడు. ఈ రాజమండ్రిలో ప్రతి ఒక్కరు కూడా కబుర్లు చెప్పడం తప్ప రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇవాళ ఐసీయూలు లేకుండా పేషెంట్లు ఎంత ఇబ్బంది మంది ఏసీలు లేకుండా ఇబ్బంది పడతారో ఎమర్జెన్సీ పేషెంట్లు మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది సోదరులారా. మీ పాత్రిక మిత్రులందరూ కూడా మాకు ఎల్లప్పుడూ అండదండగా ఉండి మా దివ్యాంగుల పట్ల మీకున్న ప్రేమను చూపిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే సదరన్ ప్రక్రియని పూర్తి స్థాయిలో డోలా సీతారామాంజనేయులు గారు మంత్రి గారు ఏం చెప్తారంటే సదరన్ స్లాట్లు ఓపెన్లోనే ఉన్నాయి, ఎప్పుడైనా చేసుకోవచ్చని చెప్తున్నారు. ఎక్కడా కూడా సర్వర్ ఆన్లో లేదు, ఏ సచివాలయం కల్లా సర్వర్ ఆన్లో లేదు, మాకు ఇంకా రాలేదు, ఓపెన్ అవ్వట్లేదని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మంత్రి గారు చెప్పింది సచివాలయ సిబ్బంది వింటలేదా, లేకపోతే సచివాలయ సిబ్బందికి మంత్రి గారు ఆదేశాలు ఇస్తలేదా అని కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో దివ్యాంగుల వ్యవస్థ ఉంది. ఈ రోజు దివ్యాంగులకి రాజమండ్రిలో బాధ వస్తే చెప్పుకోవడానికి కాకినాడ వెళ్ళాలి, అంతే తప్ప రాజమండ్రిలో ఆఫీసులు ఉండడు, రాజమండ్రిలో ఆఫీస్ ఉండదు. అలాగే కోనసీమలో దివ్యాంగులకి ఇబ్బంది వస్తే కాకినాడ వెళ్ళాలి, కాకినాడలో ఆఫీసర్ ఉన్నాడంటే కాకినాడలో ఆఫీసర్ లేడు. జడ్పీ సీఈఓ గారు మా తూర్పుగోదావరి జిల్లాకి, అల్లూరి సీతారామరాజు జిల్లాకి, నాలుగు జిల్లాలకు కూడా జడ్పీ సీఈఓ గారు ఇన్ఛార్జ్ కింద ఉన్నారు. ఆయనకున్న బాధ్యతల మీద మా వ్యవస్థ అసలు పట్టించుకొని నాదుడే లేడు. దీన్ని మీరందరూ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా పేరు ముత్యాల బోస్ కుమార్, అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక జాతీయ కార్యదర్శి.